ఉప్పులో ఇవి రెండు కలిపి ఈ చిన్న పని చేస్తే చాలు, మీరు కోరుకున్న వారు ఎంత మొండివారైనా సరే మీ వశం అవుతారు. 100% గ్యారంటీ. అమ్మవారి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆయురారోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని నేను మొదలు పెడుతున్నాను. ఈరోజు video ఏంటంటే, మనం ప్రేమించిన వాళ్ళు మన పక్కనే ఉంటే మనం ప్రపంచాన్ని మర్చిపోతాం. కానీ కొన్ని సందర్భాల్లో ఏంటంటే అనుకోని కారణాల వల్ల, అసలు ఊహించని గొడవల వల్ల ఏం జరుగుతుందో తెలియకుండా కొన్నిసార్లు ఆ ప్రేమించే వాళ్ళిద్దరి మధ్య కూడా చాలా దూరం అనేది వస్తూ ఉంటుంది. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. అంటే కలుసుకోలేకపోవడం, మాట్లాడుకోకపోవడం, కనీసం ఫోన్లో కూడా మాట్లాడలేకపోవడం, ఒక మెసేజ్ చేసినా కూడా చూడలేకపోవడం, స్టేటస్లో ఏమైనా పెట్టినా కూడా చూడలేకపోవడం, వాళ్ళ గురించి మనం పదే పదే ఆలోచిస్తూ ఉన్నా కూడా వాళ్ళు మాత్రం మనల్ని కనీసం పట్టించుకోరు. అలా చేస్తుంటే ఒక్కసారిగా ఈ భూమి మీద మనకి నరకం అంటే ఏంటో ఇప్పుడే కనిపిస్తుంది. అయితే వాళ్ళు అలాంటి నరకాన్ని మనకి క్రియేట్ చేస్తారు. అయినా కానీ మనకేమో వాళ్ళే కావాలి అనిపిస్తుంది. వాళ్ళు కాకపోతే ఆ ప్లేస్లో ఇంకొకరిని ఊహించుకోలేము. మనకైతే వాళ్ళే కావాలి. కాబట్టి అలాంటి వాళ్ళ కోసం మనం ఈ ఉప్పులో ఈ రెండు వేసి ఈ చిన్న పరిహారం కనుక మనం చేసినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా మీ దగ్గరికి రావడానికి అయితే అవకాశం అనేది ఉంటుంది. మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఎడబాటునంతా కూడా తీసేసి మీ ఇద్దరూ కూడా కలిసి మెలిసి సంతోషంగా ఉండడానికి, అలాగే మీ ఇద్దరు జీవితంలో ఇంకా విడిపోవాలని అనే ఆలోచన కూడా రాకుండా చెయ్యడానికి, ఎప్పుడూ కూడా కలిసి ఉండడానికి ఈ పరిహారం అనేది చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఈ పరిహారం ఏంటి అనేది ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ప్రేమలో గొడవలు పడి విడిపోవడం అనేది చాలా బాధగా ఉంటుంది. మనకి ఎంత ప్రేమ అయితే అవతల వాళ్ళ మీద ఉంటుందో వాళ్ళకి కూడా అదే ప్రేమ మనపై ఉండాలని అనుకుంటూ ఉంటాము. ఎందుకంటే మనం ఎప్పుడూ కూడా అవతల వాళ్ళ మీద ఎక్కువగా ప్రేమ చూపించినప్పుడు వాళ్ళు మనపై ప్రేమ చూపించలేకపోతే మనకి విలువ లేదని భావిస్తూ ఉంటాం. అంటే మనకి వాళ్ళు దగ్గరలో ఉన్నప్పుడు కావచ్చు, కొంచెం తక్కువ అభిప్రాయంతో చూసి ఏదో బాధ కలిగించే మాటలు పనికిరాని జోకులు వేసినా, మనం ఏ పనైనా సరే చులకనగా చూసినా సరే, అలాగే పనికిరాని మాటలు మాట్లాడినా సరే వాళ్ళతో ఏంటంటే గొడవపడి అవతల వాళ్ళకి మన మీద ప్రేమ లేదేమో అని అపోహ చేసుకుని దూరంగా వెళ్ళిపోయేవారు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి వారిని మన దారికి తీసుకురావాలంటే ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు ఈ పరిహారం అనేది కూడా చేసుకోవాలి. అవతల వాళ్ళల్లో కూడా ఖచ్చితంగా ఆ ప్రేమ అనేది ఉండాలి. కొంతమంది టైంపాస్కి లవ్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళని వదిలేయండి. మీరు ఎన్ని చేసినా కూడా వాళ్ళు రారు. నిజంగా ప్రేమించే వాళ్ళు అయితేనే వస్తారు. టైంపాస్కి లవ్ చేసి అట్రాక్షన్గా అంటే మీ దగ్గర డబ్బు ఉందనో లేదంటే మీ దగ్గర కారు ఉందనో బైకు ఉందనో చూసి మీ దగ్గరికి వస్తారు చూడు, అలాంటి వారిలో నిజమైన ప్రేమ అస్సలు ఉండదు. ముఖ్యంగా మీలో ఏదో ఆశించి ప్రేమిస్తారు కదా, అలాంటి ప్రేమ అసలు ప్రేమే కాదు. మీ వ్యక్తిత్వాన్ని ఇష్టపడేవారు, మిమ్మల్ని మిమ్మల్నిగా ఇష్టపడేవారే నిజమైన ప్రేమ. అదే పవిత్రమైనటువంటి ప్రేమ. ఎందుకంటే ప్రేమతో గొడవలు పడడం వేరు, వదిలించుకోవడం వేరు. కాబట్టి ప్రేమతో దూరమైన వారిని ఇలాంటి పరిహారంతో ఖచ్చితంగా మీ దగ్గరికి తీసుకోవచ్చు. ఏమీ లేదండి, ఈ పరిహారం చాలా సులభంగా ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా ఇంట్లో ఉండే మట్టి మూకుడులో చెయ్యాలి. అలాగే మీ దగ్గర మట్టి మూకుడు లేకపోయినా సరే ఒక చిన్న ప్రమిద అయినా సరే పర్వాలేదు. మట్టి ప్రమిద ఉంటుంది కదా, అలాంటి ప్రమిద అయినా సరే పర్వాలేదు. అలాగే ఈ పరిహారానికి రాగి ప్లేటు కానీ గాజ్ బౌల్ కానీ తీసుకోవచ్చు. అంతేకాని స్టీల్ ప్లేట్ కానీ ప్లాస్టిక్ కానీ ఈ పరిహారానికి అస్సలు వాడకూడదు. అయితే ఈ పరిహారం చేసేటప్పుడు మంగళవారం కానీ శనివారం కానీ ఆదివారం కానీ ఈ 3 రోజులు మాత్రమే చేసుకోవాలి. ఈ 3 రోజుల్లో ఏ సమయంలో మీకు కుదిరితే ఆ సమయంలోనే చేసుకోండి. ఎందుకంటే దీనికి పూజతో అస్సలు ఏం పని లేదు. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. అలాగే మీరు మట్టి మూకుడు తీసుకున్నా సరే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ పరిహారానికి గాజ్ బౌల్ ఉన్నా సరే పర్వాలేదు. అయితే ఒక మట్టి బౌల్ని తీసుకొని ఆ మట్టి బౌల్ సగానికి కళ్ళు ఉప్పు అందులో వేయండి. అయితే కళ్ళు ఉప్పు వేసిన తర్వాత ఆవాలను కూడా తీసుకోవాలి. నల్ల ఆవాలు అయినా సరే పర్వాలేదు. పసుపు ఆవాలు మీకు అందుబాటులో ఉంటే పసుపు ఆవాలు అయినా సరే తీసుకోండి. కానీ నల్ల ఆవాలు అయితే మీకు తొందరగా రిజల్ట్ అనేది వస్తుంది. ఏ ఆవాలు తీసుకున్నా సరే మన దృష్టి దోషాలు తీర్చడానికి బాగా పనికొస్తాయి. కాబట్టి నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు లాగేయడానికి ఈ ఆవాలు అనేవి చాలా బాగా పనిచేస్తాయి. ఇంకా ఉప్పు గురించి అయితే మీకు చెప్పాల్సిన పని లేదు. ఉప్పు అనేది చాలా శక్తివంతమైనది.
చిన్నపిల్లలకి జ్వరం వచ్చినా, ఎవరైనా పెద్దవారికి అనారోగ్యం చేసినా, ఇలా ఏదైనా సరే వెనకటి కాలంలో ఏం చేసేవారంటే ఉప్పును గుప్పెడు తీసుకొని, అంటే రాళ్ల ఉప్పును గుప్పెడు తీసుకొని తల చుట్టూ కూడా దిష్టి తీసి బయటికి విసిరేసేవారు. అలా తీస్తే మీకున్నటువంటి దిష్టి దోషాలన్నీ కూడా తగ్గిపోయి మీకు ఉండే నీరసం కూడా వెంటనే తగ్గిస్తుంది. ఇదొక నమ్మకం. మన పూర్వకాలంలో పెద్దల నుంచే ఈ ఉప్పుతో దిష్టి తీసుకోవడం అనేది వస్తుంది. అయితే ఉప్పులో మనకి దాగున్నటువంటి కొన్ని శక్తులైతే ఉంటాయి. ఉప్పు అనేది చాలా పవిత్రమైనది. అయితే ఉప్పుతో ఏ పరిహారం చేసినా 100కి 100% రిజల్ట్ అనేది వస్తుంది. కాకపోతే మనం నమ్మకంతో చేసుకోవాలి. అయితే ఈ పరిహారం అనేది మనం బాగా ఇష్టపడే వాళ్ళ కోసమే చేస్తున్నాం కాబట్టి వారు కూడా మనల్ని సిన్సియర్గా ప్రేమించి చిన్న చిన్న గొడవల వల్ల లేకపోతే ఏదో ఒక చిన్న చిన్న డిస్టర్బెన్స్ వల్ల విడిపోతే అలాంటి వాళ్ళు తప్పకుండా ఈ పరిహారం అనేది చేస్తే మీ దగ్గరకి వాళ్ళు 100కి 100% అయితే వస్తారండి. అయితే ఒక మట్టి మూకుడిలో ఒక గుప్పెడు రాళ్ల ఉప్పును వేసుకోండి. అలా రాళ్ల ఉప్పును వేసుకున్న తర్వాత అర టీ స్పూన్ నల్ల ఆవాలు కానీ పసుపు ఆవాలు కానీ వేసుకోండి. ఆ తర్వాత వాటిపైన చిటికెడు పసుపును కూడా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఆ మూకుడిని చేత్తో పట్టుకొని మీరు ఏ కోరిక కోసం ఈ పరిహారం చేసుకుంటున్నారు మీ మనసులో ఆ సంకల్పం అనేది మనస్ఫూర్తిగా చెప్పుకోండి. అంటే ఇలా మేము ప్రేమించిన వాళ్ళు మా దగ్గరికి రావాలి, ఏదో తెలిసి తెలియని వాళ్ళ వల్ల రకరకాల కారణాల వల్ల మా ఇద్దరి మధ్య గొడవ జరిగింది, అతనితో నేను మళ్ళీ కలవాలని అనుకుంటున్నాను, లేదంటే ఆమెతో కలవాలని అనుకుంటున్నాను అని వాళ్ళ యొక్క పేరును మీ మనసులో చెప్పుకోవాలి. 2-3 కోరికలైతే కోరుకోవద్దు. ఒక్కరిని మాత్రమే, ఒక విషయం గురించి మాత్రమే ఈ పరిహారం చేసేటప్పుడు కోరుకోండి. ఇంట్లో వాళ్ళు ఎవరు చేసినా సరే పర్వాలేదు, కానీ ఫలానా వాళ్ళ కోసం అని మాత్రం చెప్పకండి. దానినే రహస్యం అంటారు. అంటే రహస్యంగా ఈ పరిహారం చెయ్యాలి. వాళ్ళ కోసం మీరు ఈ పరిహారం చేస్తున్నామని బయటికైతే చెప్పుకోకండి. అలా చెప్పకుండా దీనిని రహస్యంగా చేసుకోవాలి. అంటే రాత్రి పడుకునేటప్పుడు ఈ పరిహారం చేసుకుంటే మీకు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలైతే కలుగుతాయి. కాబట్టి రాత్రి పడుకునేటప్పుడు మీరు ఈ మట్టి మూకుడిలో ఉండేటువంటి ఉప్పు, ఆవాలు, పసుపు ఈ మూడు కూడా మీ చేతులతో మీరే పట్టుకొని మీ మనసులో మీకు ఎవరినైతే మీరు కలవాలని అనుకుంటున్నారో, మీ ఇష్టమైన వారు ఎవరైతే మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారో వారి పేరుని మీ మనసులో 3 సార్లు తలుచుకోండి. ఫలానా వాళ్ళు మా దగ్గరికి రావాలి, మేము వారితో కలిసి ఉండాలని అనుకుంటున్నామని 3 సార్లు మీ మనసులో మనస్ఫూర్తిగా మీ యొక్క కోరికను చెప్పుకోవాలి. అలా చెప్పుకొని మీరు ఎక్కడైతే పడుకుంటారో మీ తల భాగాన పక్కన ఈ మూకుడితో అలా పెట్టేయాలి. అలా పెట్టిన తర్వాత రాత్రంతా అలానే ఉంచేయాలి. అలా ఉంచి మరుసటి రోజు ఏం చేస్తారంటే అందులో ఉండేటటువంటి ఉప్పు, ఆవాలు, పసుపు ఇవన్నీ కూడా మట్టి మూకుడితో సహా ఎవరైనా తొక్కని ప్రదేశంలో కానీ, పారే నీళ్ళల్లో కానీ, చెట్టు మొదట్లో కానీ విసిరేసి కాళ్ళు, చేతులు, ముఖం శుభ్రంగా కడుక్కొని ఇంటి లోపలికి వచ్చేయండి. ఇలా చేసుకుంటే చాలు, మీ ఇంట్లో ఉండేటటువంటి నరదృష్టి, మీకున్నటువంటి చెడు దృష్టి అంతా కూడా పోయి మీరు కోరుకునే వాళ్ళు ఖచ్చితంగా మీ దరికి చేరుతారు. వారి యొక్క తప్పును తెలుసుకొని మీతో మాట్లాడాలని, మళ్ళీ మీతో కలిసి జీవించాలని వారంతట వారే కోరుకొని మీ దగ్గరికి వస్తారు. అయితే ఇంకొకసారి చెబుతున్నాను, గుర్తుంచుకోండి, మీరు ఈ 3 రోజుల్లోనే ఈ పరిహారం చేసుకోవాలి. మంగళవారం, శనివారం, ఆదివారం ఈ 3 రోజుల్లో చేసుకుంటే మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇలా ఈ పరిహారం చేసుకొని మీకు ఇష్టమైన వారిని దక్కించుకొని అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.